నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పరిపాలనలో కాక పార్టీ బలోపేతానికి సైతం revanth reddy కొంత పకడ్బందీగా ప్రణాళికలు రూపొందిస్తారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతకాలం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను కొంత అర్బన్ ప్రాంతాల్లో బలపడుతున్న బీజేపీని దూకుడుగా అరికట్టేందుకు CM revanth reddy తనదైన శైలిలో కొంత పావులు కదుపుతున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యువతను ఎంకరేజ్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బల్మూరు వెంకట్ని కొంత ఎమ్మెల్యే కోటాల్లో ఎమ్మెల్సీ స్థానం అప్పగించడం, రేవంత్ ఇప్పుడు యూత్ కాంగ్రెస్ లీడర్ ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించేందుకు కొంత పక్కా ప్లాన్ చేస్తారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో నామినేట్ పోస్టులను యూత్కు ప్రాధాన్యత ఇవ్వనట్లు కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ ఎంపికపై కొంత స్పష్టమైనటువంటి క్లారిటీ ఉంది. త్వరలో లోక్సభ ఎన్నికలు, ఆ తర్వాత గ్రాడ్యుయేట్ కు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న ఇప్పటికే కొంత వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అడుగులు వేస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు, నిరుద్యోగులు, కొంత నడి వయసు ఓటర్లు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంపై కొంత వ్యక్తమైనటువంటి వ్యతిరేకతను కాంగ్రెస్ కు కొంత అనుకూలంగా వచ్చే వ్యూహంలో భాగంగానే అభ్యర్థుల ఎంపికలో కొంత revanth reddy వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో సికింద్రాబాద్ నుంచి గతంలో ఎంపీగా గెలిచినటువంటి అంజన్ కుమార్ యాదవ్ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ముషీరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్లలో యాదవ్ ఓట్లకు సంబంధించి ఓటు బ్యాంకు గణనీయంగా ఉన్నందున ఇప్పుడు ఆయన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ను రాజ్యసభకు గెలిపించుకోవడం ద్వారా రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కొంత ఖాయమనే భావనతో ఏఐసిసి నిర్ణయం తీసుకుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీని తరుణంలో కాంగ్రెస్ పార్టీని గ్రేటర్లో బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం revanth reddy ఇంతకాలం ఆ నియోజకవర్గానికి సంబంధించి ఆ ఎంపీగా ఉన్నందున రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లోనూ దీన్ని నిలబెట్టుకోవాలన్నది కొంత కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తా ఉంది. సో హైదరాబాద్ లో ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నందున ఈసారి ఖచ్చితంగా గెలవాలి అని చెప్పేసి కూడా కొంత పక్కా ప్లాన్ చేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు ఎవరైతే తలసాని సాయి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం ఆ సిట్టింగ్ ఎంపీగా ఆ కిషన్ రెడ్డి ఉన్నారు. సో రానున్న రోజుల్లో నామినేట్ పోస్టుల్లోనూ వీలైనంత ఎక్కువ కొంత ఆ యూత్కి అవకాశం ఇవ్వాలనుకున్నట్టు కూడా కొంత పార్టీ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతోంది. ఒకవైపు సీనియర్లకు అవకాశం ఇస్తూనే యూత్ ను ఎంకరేజ్ చేయడం ద్వారా పార్టీలోకి కొత్త నాయకత్వం వస్తుంది, పార్టీ సభ్యత్వం మెరుగుపడుతుంది, యూత్ ఓటు బ్యాంక్ లో కూడా కొంత పార్టీ స్ట్రాంగ్ అవుతుంది అనే ఆలోచనలు కూడా కొంత స్పష్టంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ ఇద్దరు యూత్ నాయకులు కీలక నాయకులుగా ఉన్న వారికి కొంత పార్టీ కీలక బాధ్యతలు అప్పచెప్పింది. ఒకరిని ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీని చేసింది, మరొకరిని ఏదైతే రాజ్యసభకు సంబంధించి ఆ ఎంపీగా పంపడం జరిగింది. సో వీరిద్దరితో పాటు రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో ప్రధానంగా వాటన్నిటిలో కొంత కీలకంగా యూత్లో ఎవరైతే యూత్ సంబంధించి ఎవరైతే కీలకంగా ఉన్నారో యూత్ నాయకులకు కట్టబెట్టే ఆలోచనలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత యూత్ ఓటర్లను ఆకట్టుకోవడంలో revanth reddy కొంత ట్రెండ్ సెట్ చేస్తున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtag.